ఇగో ఇగో ఇక్కడ హెడ్డింగ్ చూడుర్రి. ఇక ఈయన మోసుకొస్తాడు, మామూలుగా ఉండదు. ఈయన పేరు ఏం పేరు? దిశా పేపర్. ఆయన ఈయన మామూలుగా ఉండదు స్వామి, దిశా పేపర్ ఆయన అప్పటి నుండి రాసుకొస్తాడు, అట్లనే రాసుకొస్తాడు. ఇక మరి మరి ఆయన సంగతి ఏందో ఏం కథనో కానీ మరి ప్రజల సమస్యలు కనబడుతున్నాయా లేదా నాకైతే తెలియదు. కానీ ఆయన నెంబర్ ఉంటే ఒకసారి నాకు ఫోన్ చేయమని చెప్పుర్రి. Double nine zero eight five seven two triple six అనే నెంబర్ నాదే, ఫోన్ చేయరు ఒకసారి, మీతో మాట్లాడాలి సారు. ఎందుకు అయితే చెప్తా. ప్రజాపాలన ఎట్ the rate ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు అప్లికేషన్లు. ఇది వాస్తవమైన విషయం. తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? ఓటర్లే మూడు కోట్ల పైన ఉన్నారు. తెలంగాణ ప్రజలకు సంబంధించి దాదాపుగా నాలుగైదు కోట్లు ఉండొచ్చు. ఇప్పటి వరకు లెక్కలేదు కాబట్టి నాలుగైదు కోట్లు వేసుకుందాం, రైటా? ఎన్ని రోజులు గడువు ఇచ్చిండు? పట్టుమని పది రోజులు ఇవ్వాలి. జనవరి ఆరో తారీఖు క్లోజ్. ఏం చేసిళ్ళు వీళ్ళు? ఏమని చెప్పిళ్ళు మీరు? ఏదో అప్లికేషన్ ఫామ్, అప్లికేషన్ ఫామ్లా వీళ్ళు ఏమని చెప్పిర్రండి తెలంగాణ ప్రజలారా? ఇగో ఇదే ఈ అప్లికేషన్ ఫామ్ ఇచ్చిళ్ళు. ఇదే అప్లికేషన్ మీ దగ్గర ఉందా? ప్రభుత్వానికి సంబంధించి వీళ్ళిచ్చిన అప్లికేషన్ మీ చేతులలో ఉందా? లేదు కదా. జిరాక్స్ సెంటర్లకు మనం ఆర్థిక దోపిడీ పడుతుంది, దాంతో పాటుగా ఏంది ప్రింటింగ్ ప్రెస్సులకు మనం లాభాలు చేకూర్చబడుతుంది. సామాన్యుడి నడ్డిరిసి అదే చేస్తున్నాం, అయిపోయా అదే డైలాగ్. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇది మేమే ఇస్తాం, ఈ దరఖాస్తు సంఖ్య మేము వేసుకుంటాం, ఇవన్నీ నింపి మీరు ఇర్రి అని చెప్పింది. ఏమని చెప్పి ఇలా వీళ్ళు ఎట్లున్నది అంటే ఆ నువ్వేం లేదు, ఈ దీనికంటే ముచ్చట ఏంటంటే దీన్ని ఇట్లా ఏది రాదని కొట్టేసుకున్నది ఉత్తమం అనేది నా యొక్క అభిప్రాయంగా, తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయం. గుర్తుపెట్టుకోరు, వాస్తవమైన కోణం అనే విషయాన్ని మీరు దూరదృష్టితో ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అనేది ఉన్నది కదా, నాకు ఏది రాదన్నా అని మీరు ఏం చేసుకోరు అంటే ఇగో ఇట్లా కొట్టేసుకోరు. ఎందుకు కొట్టేసుకోమన్నా అనేది మీ అందరికీ తెలుసు. ఇగో ఇట్లా కొట్టేరు, ఇక నాకు ఏది రాదని అయిపోయా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్పినా మీ అందరికీ తెలుసు కదా. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా ఎనుర్రి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇగో ఇవన్నీ ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇయ్యడు. మరి ఎంత మన గ్రామీణ ప్రాంతాలలో పదివేలు సంపాదించినా, హైదరాబాద్ లాంటి పట్టణ ప్రాంతాలలో పదివేలు సంపాదించినా, రెండు లక్షల ఆదాయం దాటినా మూడు లక్షల ఆదాయం దాటినా కథమే. సొంత ఇల్లున్న వారికి గోవింద, కార్లు ఉన్న వారికి పాపం పాపం క్యాబ్ డ్రైవర్లు దేనికోసం వాళ్ళకి వచ్చే వృత్తి క్యాబ్ దొల్లడం. రవాణా సౌకర్యంలో వాళ్ళు అత్యంత కీలక భూమిక పోషిస్తారు. వాళ్ళు ఏంది రవాణాకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు డ్రైవింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళ యొక్క ఏంది అట్లా బతుకుతారు. పొట్టకూటి కోసం కారు కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళే ఒక ఐదు వేల మంది ఉన్నారు, తక్కువలో తక్కువ ఐదు వేల మంది ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళందరికీ పొట్టగొట్టినట్టే కదా, అర్థం కావాలి మీకు. అందుకే తెలంగాణ ప్రజలారా చెప్తున్నా. ఇక ఈయన రాస్తాడు, ఇక గుంపు మేస్త్రి. ఇక ఒకసారి ఈయనరి రూరల్ ప్రాంతాలలో అంటే గ్రామీణ ప్రాంతాలలో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు, అర్బన్ ఏరియాలలో నాలుగు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల మూడు. ప్రారంభోత్సవానికి హాజరైన మంత్రులు, ఆ జిహెచ్ఎంసీలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు అంటూ కూడా చూడొచ్చు. అత్యధికంగా మల్కాజ్గిరి నియోజకవర్గ జిల్లాలో తొంభై నాలుగు వేల ఇరవై రెండు ఆరు గ్యారంటీల దరఖాస్తులు. అత్యల్పంగా హనుమకొండ జిల్లా ఏంది నాలుగు వేల నూట నలభై తొమ్మిది. అంటే మా పూర్తి స్థాయిలో మా ఓరుగల్లు పట్టణానికి సంబంధించి పోరాటాల గడ్డున్న ఓరుగల్లు రాణి రుద్రమాదేవికి సంబంధించి కాకతీయుల సామ్రాజ్యానికి సంబంధించిన మా మా ప్రజలు అంటే మా ఓరుగల్లు బిడ్డలు, నా నా సొంత జిల్లా అదే కాబట్టి నా నా జిల్లా ప్రజలకు తెలిసినట్టున్నది ఇది అయ్యేది కాదు పోయేది కాదు, ఇక మనకు రాదని ఫిక్స్ అయిపోవచ్చు. అందుకే ఇక చూడు, అత్యల్పంగా హనుమకొండ జిల్లాకు నాలుగు వేల నూట నలభై తొమ్మిది. ఎప్పుడైనా మా వాళ్ళు ఉద్యమంలో చాలా స్పిరిట్గా ఉంటారు. నేను చెప్తున్నా కదా, ఓరుగల్లు ప్రాంతానికి ఉన్న ఆ ఒక విశిష్టమైన లక్షణం అది. పోరాటాన్ని చేయడానికి సై అంటే సై, నువ్వేందిరా అంటే నీ అంటారు, అట్లా అట్లా ఉంటది అన్నట్టు. సో వాళ్ళకి అర్థమైంది ఇది రాదు మనకి ఎందుకు అనవసరంగా పంచాయతీ అనుకున్నారేమో. తెల్లవారుజామున తెల్లవారుజాము నుంచే సెంటర్లలో క్యూ, రేషన్ కార్డులకు పెద్ద ఎత్తున రిక్వెస్ట్లు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి స్టేట్ వైడ్ గా ప్రజాపాలన స్టార్ట్, రాష్ట్ర వ్యాప్తంగా పోటెత్తిన దరఖాస్తులు, ఆరు గ్యారంటీలు, అనేక సందేహాలు, అప్లికేషన్ తో వచ్చిన కొత్త చిక్కులు, నివృత్తి చేసుకో చేయలేకపోతున్న సిబ్బంది. ఏం చేస్తారయ్యా, ఏం చేస్తారు, ఏమి ఇస్తారు అని చేస్తారు చెప్పు, నాకు అర్థం కాదు. మీకు అర్థమైతే లేదు. గృహజ్యోతి అత్తే ఇంకోటి రాదు, చేయూత రాదు, చేయూత అత్తే మళ్ళీ ఏంది ఆ ఏది రాదు. మీకు అర్థమైతే లేదు తెలంగాణ ప్రజలారా, నేను చెప్తున్నారు ఏడవా కొంచెం రైట్ మామూలుగా తెలవాలి జర నువ్వు ఇట్రా. ఇక్కడ ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా. మహాలక్ష్మి అత్తే రైతు భరోసా అయ్యాడు, రైతు భరోసా అయితే గృహలక్ష్మి, గృహలక్ష్మి అయితే ఇందిరామిల్లుడు, ఇందిరామిల్లు ఇస్తే యువ వికాసం రాదు, యువ వికాసం అంటే ఇప్పుడు అది పక్క పెట్టు, చేయూత ఇయ్యడు. ఇగో ఇట్లా రకరకాలుగా ఉంటాయి అన్నట్టు. అర్థమైందా? ఓటి అత్తే ఒకటి రాదు, ఏం లేదల్లా. మసిపూసి మారేడు కాయం చేసిండు. మేడి పండు జోడు మేలిమై ఉండును, పొట్ట విప్పి జోడు పొరుగులుండును, ఆరు గ్యారంటీల కథ గదేరా రామ అనుకోవాలి మనం. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోండి. వంద రోజుల సమయం లేదు, నా లొట్టపీ సమయం లేదు. దాంట్లో వాళ్ళకి ఏం క్లారిటీ ఉన్నది? ఎన్నికల ముందు ఓ నా తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచించండి, ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి చేసిన పరిపాలన మీరు చూసిల్లు, మేము ఆరు గ్యారంటీలను అమలు చేయబోతున్నాం, ప్రతి ఒక్క ఇంటికి కూడా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఇట్లా ఉపన్యాసాలు ఇచ్చిన. నాయన ఏడున్నవరా నాయన అని అడిగితే ఏ నాకేం తెలియదు, నాకేం తెలుసు అని ఇట్లా పోతున్నారు అందరు. సమాధానాలు లేవు. ఎందుకు అంటే దానికి సంబంధించి వాళ్ళకే క్లారిటీ లేదు కదా. వాళ్ళకు క్లారిటీ ఉంటే కదా, వాళ్ళకే క్లారిటీ లేదండి. ఇక తెలంగాణ ప్రజలకి ఏం చెప్తారు? జీవో కోసం నిన్న వెబ్సైట్ మొత్తం ఇంట్లో ఏమన్నా పర్టికులర్గా వాళ్ళు ఇచ్చిల్లా అని ఏమి ఇయ్యలే. ఇది తెలంగాణ ప్రజల గందరగోళంగా అయోమయంలో గురైన పరిస్థితి కనబడ్డది. అంటే నా రాష్ట్రాన్ని మీరు ఏ ఎటు తీసుకెళ్తున్నారు, ఏ లక్ష్యం వైపు, ఏ గమ్యం వైపు తీసుకెళ్తున్నారు? నాడు కేసీఆర్ అన్నమాట నిజమే, గమ్యం లేని భారతదేశానికి సంబంధించిన ప్రయాణం కొనసాగుతుంది, మనం దేశ రాజకీయాల నేరాలని మనకంటూ ఒక గమ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆనాడే చెప్పిండు పాపం మహానుభావుడు. నందినగర్లో ఉండొచ్చు ఒకసారి ఈ కేసీఆర్ అన్న వచ్చి ఆ విపక్షంలో ఊకొని ఒరేయ్ గుంపు మేస్త్రి జరా నువ్వు ఆగు అని వాళ్ళందరినీ సముదాయించి గిది కాదు అడ్మినిస్ట్రేషన్ గిట్ల గిట్ల. కానీ ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరిస్తారు, మంత్రులుగా చేపడుతున్నాయి. కేసీఆర్ దగ్గర పోయి చూసిరు కదా, మళ్ళీ ఒక్కసారి పోయి సార్ పరిపాలన ఎట్లా అని అడగన్నా తెలుసుకోరాదు, కనీసం పాఠాలన్నా నేర్చుకోరు ఆయన దగ్గర పోయి.
ఎంత ఘోరమైంది తెలంగాణ ప్రజలను మభ్య. ఏం లేదు తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, దీనివల్ల ఏం కాదు. ఏమైతే తెలుసా, నేను రాసుకొచ్చిన ఇవాళ నా పేపర్లో నా పేపర్లో నిన్న ఎవరో అన్నారు పాపం, ఆ పోచారం శ్రీనివాసరెడ్డి అన్న అన్నాడు, మాజీ స్పీకర్ ఉన్నాడు కదా, ఇగో ఈ అన్న అన్నాడు, ఇగో నేను చూపెడతానా, ఇగో పోచారం శ్రీనివాసరెడ్డి అన్న నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు. కాలయాపన చేసేందుకే ప్రజాపాలనలో దరఖాస్తుల స్వీకరణ. పార్లమెంట్ ఎన్నికల వరకు కాలయాపన చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరిట దరఖాస్తులు స్వీకరిస్తుందని మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను కాలయాపన చేయకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఏంది, పార్లమెంట్ ఎన్నికలకు వరకు కాలయాపన చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరిట దరఖాస్తులు స్వీకరిస్తుందని మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను కాలయాపన చేయకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో ప్రైవేట్ కార్యక్రమంలో గురువారం పాల్గొన్న ఆయన అనంతరం మీడియా విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని డిసెంబర్ తొమ్మిదో తారీఖు రేవంత్ రెడ్డి ఇట్లా అయిపోయింది. ఏ పో ఏ పో డిసెంబర్ తొమ్మిది తొమ్మిదో తారీఖు ఇట్లా పోయి అట్లా తెచ్చుకో అన్నాడు. ఏడవైంది? ఆ రోజు చెప్పిన ముచ్చట్లేంది, ఈ రోజు నువ్వు చేస్తున్న పనులేంది? చెప్పేదేమో శిల్క పలుకులు, చేసేదేమో గద్ద పనులు, రాబందు రాబందు పనులు. రెండు ఏంది రైతు డిసెంబర్ తొమ్మిదో తారీఖు మా ప్రభుత్వం గిట్ల వెళ్ళి గట్ల తెచ్చుకోమన్నాడు. వెళ్ళినాం, ఏమి వెళ్తే ఏమవుతుందో తెలుసా బాబు, బ్యాంకు నోటీస్ వచ్చిందమ్మా, నువ్వు కట్టకపోతే నీకు జప్తు చేస్తామమ్మా, ఇది వస్తున్నది. ఎంత బాధాకరమైన విషయం తెలుసా? నా తెలంగాణ రైతాంగం మొత్తం ఇట్లా కడుపుల కన్నీళ్లు దాచుకున్నారండి, కడుపుల కన్నీళ్లు దాచుకున్నారు. వాళ్ళ అరణ్య రోదన ఏం అర్థమైతలేదు. వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకన్నా క్లారిటీ ఉన్నదా అనే కాడికి వచ్చింది. ఇట్లా పోయి అట్లా తెచ్చుకోమంటారు. మరి ఎందుకు ఇస్తారు ఆ ఆ ముచ్చట్లన్నీ, ఆ శాతగాని పనులని ఎందుకు చెప్తారు అంటున్నారు తెలంగాణ సమాజం అడుగుతున్నది. వాళ్ళకి సమాధానం చెప్పుర్రి. చూడుర్రి, ఇంతవరకు దాని ప్రస్తావన లేదు. ఇక పంట పెట్టుబడి కింద పదిహేను వేలు, అది పత్తానే లేదు, అది రానే రాదు. అందిస్తా. ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇట్లా టిక్కు అని ఎత్తాను. టిక్కు లేదు, నా లిక్కు లేదు. ఎవరికి అత్తలేదట రైతు బంధు. చాలా మందిని అడిగిన వందలాది కాల్స్ వచ్చినాయి. బ్యాంక్ మేనేజర్ మన మన ఆఫీసు ఫోన్ చేసి చెప్పే ఇంకేముంటది? ఇగో పదివేలకు కూడా దిక్కు లేదని ఎద్దేవా చేశారు. గృహజ్యో గృహజ్యోతి ఊసే లేదని అన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిరుద్యోగ భృతి హామీ ఇవ్వలేదన్నారు. కానీ ప్రియాంక గాంధీ నిరుద్యోగ భృతి అయ్యో ఆయన తెలియనట్టున్నది. గీనే ఉంటుంది సరూర్నగర్ స్టేడియంలో ఇందిరాగాంధీ గారు చెప్పిన వీడియోలు కూడా అన్ని దాశనం. అయ్యో నిరుద్యోగ నిరుద్యోగ భృతి గురించి చెప్పిన ఆధారాలు ఉన్నాయని పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో డబ్బులు డబ్బులు అయిపోయాయని చెప్తున్నారని, కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఆదాయం పెంచాలని, దాన్ని ప్రజల ముందు పంచాలని సూచించారు. గత ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి, గోవింద, ఆసరా పింఛన్లు, హరహర పాఠశాలలు, రైతు బంధు, ఆహాహా, రైతు బీమా, ఓహోహో, ఇవన్నీ పోయినాయి. మీకు ఈడ వస్తాయి. కేసీఆర్ మంచిగా చెప్పిండు, బిడ్డ పైలం రా, నేను పోతే ఘోరంగా ఉంటుందిరా, జర పైలం రా అని చెప్పారు. ఇన్నారు, ఏడింటాం. ఇగో మళ్ళీ ఇంకొక విషయాన్ని కూడా నేను రాసుకొచ్చాను. ఇగో చూడు తెలంగాణ ప్రజలరా, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తానంటే, దరఖాస్తులను సొమ్ము చేసుకుంటున్న దళారీలు, ప్రభుత్వం ఉచితంగా అందిస్తుందన్న అభయహస్తం ఫాము యాభై రూపాయలకు విక్రయిస్తున్న దళారులు. నేటి నుంచి ప్రారంభమైన ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ, అభయహస్తాన్ని క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్న దళాదారులు ఒక్కో దరఖాస్తు ఫాముకు యాభై నుంచి వంద వరకు విక్రయం. బా, నాకు తెలిసి కిరాకు నువ్వు చరిత్ర నిలిచిపోతావు. ఓ కేసీఆర్ సాబ్ పేడున్నావు సాబ్, నువ్వు రా సాబ్, వచ్చి నిల్సొని ప్రజా పరిపాలనకు సంబంధించి విపక్షమైన పర్వాలేదు, పద్నాలుగేండ్లు పోరాటంలో ఉన్న యోధుడు నువ్వు, పోరాట యోధుడు నువ్వు, హీరో, తెలంగాణ హీరో, పోరాటం చేయొచ్చు జరా. ఇక చూడు, దరఖాస్తు ఫాములు యాభై రూపాయలకు వంద రూపాయలకు అమ్ముకుంటున్నారండి. మీరు వెళ్ళి తెచ్చు జిరాక్స్ సెంటర్లలో ముప్పై రూపాయలు, యాభై, ఏంది కమ్మకు ఐదు రూపాయలట. కొన్ని చోట్ల ఏంటంటే యాభై వంద అని ఇష్టం. ఇక రామరాజ్యం ఇంత దారుణమా? అభయహస్తం ఫాములు మేమే ఇస్తాం, మీరు ప్రజలందరూ తీసుకోర్రా అని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజల్ని ఎట్లా చేస్తున్నారు చూడండి. ఏడు లక్షల నలభై ఆరు వేలు రాగానే చల్లబడ్డదా పానం? తెలంగాణ ప్రజలు ఎంతమంది? నాలుగు కోట్ల మంది. అంటే నీకు లెక్కకి ఎన్ని రోజులున్నది? జనవరి ఆరో తారీఖు దాకా ఇచ్చిన టైం, ఆరు రోజులల్లో నీకు మొత్తం రోజు ఓ యాభై ఏంది ఎనభై లక్షల మంది దాకా, అరవై లక్షలన్నా కావాలి మినిమం. అయితరా ఒకసారి చూడు ఈయన ఫామ్లు ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు వచ్చినాయట. ఇది నీ యొక్క పథకానికి ఉన్న రెస్పాన్స్ తెలంగాణ ప్రజలలో. కోటి మంది అప్లికేషన్ చేసుకోవాలి ఈ లెక్కన, మరి నీ లెక్కనైతే ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు ఆరు గ్యారంటీలకు ఉన్న అద్భుతమైన రెస్పాన్స్ ఇది. గ్రామీణ ప్రాంతాలలో ఉరి ఉరికిచ్చి ఉరికిచ్చి పంపిస్తారు, పొలిమేర కూడా రానియరు. మీకు అర్థమైతలేదు, తెలంగాణ ప్రజలకు తెలిసేది. తెలంగాణ ప్రజలు ఇంత మౌనం, నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రజలు ఇంత మౌనంగా ఉన్నారంటే వాళ్ళ యొక్క ఆక్రోశం కట్టలు తెంపక రాకముందుకే చూడు. ఎంపీ ఎలక్షన్లో చూపెడతారు, బరాబరి చూపెడతారు. పార్లమెంట్ లోక్సభ ఎన్నికలలో ఖచ్చితంగా చూపెడతారు తెలంగాణ ప్రజల సత్తా పౌరుషం ఏందో చూపెడతారు. అప్పటి వరకు మీ వంద రోజులు కూడా అయిపోతాయి. మీరు ప్రతి పథకానికి కొర్రీలు పెట్టుకుంటూ వచ్చిల్లు కదా, ఈ ప ఇది అత్త ఇది రాదు, చేయి తత్తే మహాలక్ష్మి వస్తుందా, మహాలక్ష్మి అత్తే మరి ఆసరా వస్తుంది, ఇట్లా రకరకాలుగా ఉన్నది కదా. ఆ బాధ ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు, వాటి గురించి కూడా ఇప్పుడు మాట్లాడతారు.
అయ్యో మొత్తానికంటే ఇగో సంబరం చేసుకుంటున్నాయి పేపర్లు. ప్రజాపాలన ప్రారంభమైంది, ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు వచ్చినాయి. ఇక మొత్తం సంతోషంలో ఉన్నారట వీళ్ళను. వీళ్ళని ఏం చేద్దామండి తెలంగాణ ప్రజలారా, మీరే ఆలోచించండి. ఇక ఇది కథ. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలకు అనేక సందేహాలతోని గుంపు మేస్త్రి టీం అయితే పనిచేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ గుంపు మేస్త్రి టీం అన్న క్లారిటీ ఇస్తుందంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఇంకేం చేద్దాం?